ఉత్తర కొరియా స్మార్ట్ ఫోన్లో ప్రతి పదంపై నిఘా ఉంటుంది. 5 నిమిషాలకు స్క్రీన్ షాట్ జరుగుతుందన్నమాట ఉత్తర కొరియాలో. అంటే ప్రజలు ఏ యాప్ చూస్తున్నది, ఏం చేస్తున్నది అధికారులకు తెలిసిపోయేలా రహస్య ఏర్పాట్లు చేశారన్నమాట ఉత్తర కొరియా స్మార్ట్ ఫోన్లో. ఉత్తర కొరియా నుంచి స్మగ్ల్ అయిన స్మార్ట్ ఫోన్ పరిశీలించిన బీబీసీ ఈ కథనాన్ని ప్రచురించింది. కథనం యొక్క సారాంశం ఒకసారి చూద్దాం. ప్రస్తుతం మన భారతదేశంలో ఏదైనా మనం వ్యక్తిగతం అనమాట, ఏదైనా ఫోన్ అనేది మన వ్యక్తిగతం. సోషల్ మీడియా మొదలు అంతర్జాతీయ వెబ్సైట్ల దాకా అందులో ఏం చూసేది మన ఇష్టం. కానీ ఉత్తర కొరియాలో మాత్రం ఫోన్ అంటే ఓ నిఘా సాధనం. ఉత్తర కొరియాలో ఫోన్ అంటే ఒక నిఘా సాధనం. ఫోన్లో ఏం చూస్తున్నది, ఏం చేస్తున్నది క్షణక్షణం ప్రభుత్వానికి తెలిసిపోతుంది. చివరికి ఫోన్లో టైప్ చేసే పదాలపై కూడా నిఘా ఉంటుంది. ఫోన్లో టైప్ చేసే పదాలపై కూడా నిఘా ఉంటుంది. ఆ పదాలు ఆటోమేటిక్గా వేరే పదాల కింద మారిపోతుంటాయి. ఉత్తర కొరియా నుంచి బయటకు వచ్చిన స్మగ్లింగ్ చేసిన ఒక స్మార్ట్ ఫోన్ను క్షుణ్ణంగా పరిశీలించిన బీబీసీ ఆ వివరాలతో కథనాన్ని ప్రచురించిందన్నమాట. ఉత్తర కొరియాలో స్మార్ట్ ఫోన్లన్నీ ప్రత్యేకంగా ప్రోగ్రామింగ్ చేసి ఉంటాయట. సమాచారం ఏదైనా తేలిగ్గా ఆటోమేటిక్గా సెన్సార్ అవుతుంది. ముఖ్యంగా దక్షిణ కొరియాకు చెందిన భాష, సంస్కృతి, ఇతర అంశాలపై నిషేధం ఉంటుంది.
ఏం టెక్నాలజీ.
ఉదాహరణకు ఫోన్లో దక్షిణ కొరియా అని టైప్ చేస్తే దానంతట అదే పప్పెట్ స్టేట్ అని, తోలుబొమ్మ దేశం అని మారిపోతుంది.
నిన్న ఆ న్యూస్ రాలేదు చూడని.
దక్షిణ కొరియాని టైప్ చేస్తే పప్పెట్ స్టేట్ అయిపోద్దట. అమెరికా చెప్పినట్లు మాట్లాడే పప్పెట్ స్టేట్ అని దక్షిణ కొరియాకు ఉత్తర కొరియా నియంతృత్వ పాలకుడు కిమ్ జోంగ్ తరచూ విమర్శిస్తుంటారనమాట. ఇక దక్షిణ కొరియాలో మగ స్నేహితులను పిలిచి ఒప్ప అనే పదం టైప్ చేస్తే కామ్రేడ్గా మారిపోతుంది. అంటే మనం మగ స్నేహితుల్ని ఎవరికైనా ఒప్ప అని టైప్ చేసామనుకో, కానీ కామ్రేడ్ అని ఆటోమేటిక్గా మారిపోద్ది. తోటివాడిని పిలిచేందుకు కేవలం ఈ పదం మాత్రమే వాడాలి అని హెచ్చరికలు కూడా కనిపిస్తుంటుంది. అంతేకాదు, ప్రతి 5 నిమిషాలకు ఒకసారి ఫోన్ దానంతటైతే స్క్రీన్ షాట్ తీసుకుని రహస్య పోర్టల్లో సేవ్ అవుతుంది. ఫోన్ వాడేవారు వాటిని చూడలేరు, కేవలం ప్రభుత్వ అధికారులు మాత్రమే యాక్సెస్ ఉంటుందన్నమాట. స్క్రీన్ షాట్ తీసుకుని రహస్య ఫోల్డర్లో సేవ్ అవుతుందట. అది ప్రభుత్వం అనుమతించిన సమాచారమే మనకు అక్కడ దిక్కు. ఉత్తర కొరియాలో ఫోన్లతో పాటు రేడియోలు, టీవీలు కూడా కేవలం ప్రభుత్వం అనుమతించిన కంటెంట్ మాత్రమే అందేలా ప్రోగ్రామింగ్ చేసి ఉంటాయన్నమాట. ఫోన్లో పరికరాలు మార్చడానికి వీలు లేకుండా సీల్ చేస్తారు. దీన్ని మార్చడానికి కానీ విదేశాల కంటెంట్ చూడడానికి ప్రయత్నిస్తే తీవ్రమైన నేరంగా పరిగణిస్తారు. దక్షిణ కొరియాకు చెందిన కేపాప్ వీడియోలు, సినిమాలు చూసేందుకు ఇతరులకు పంపినందుకు ఇటీవల 22,000 యువకుడికి బహిరంగ కాల్చంపారు. ఈ నియంత్రణతో ఉత్తర కొరియా ప్రజలు బయట ప్రపంచం ఏం జరుగుతుందో, పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలిసే అవకాశం లేదని చెప్తున్నారు. ఇలా ఉంటుందన్నమాట ఉత్తర కొరియాలోనే. ఎవరైనా ఒప్ప అంటే మనం మగ స్నేహితుడిని ఫ్రెండ్ అని మనం ఇక్కడ పిలుస్తాం కదా, అక్కడ అలా టైప్ చేస్తే కామ్రేడ్గా మారిపోతుందట. అలాగే దక్షిణ కొరియాని ఎవరైనా టైప్ చేశారనుకో, సౌత్ కొరియాని తోలుబొమ్మ దేశంగా మారిపోతుంది. ఈ విధంగా అందులో ఉంటుందట. 22 యువకుని కూడా ఇక్కడ కాల్చి చంపేశారు. ఎందుకంటే కేపాప్ వీడియోలు, సినిమాలు చూసినందుకు దక్షిణ కొరియాకు చెందిన బహిరంగ కాల్చి చంపేశారు. ఈ విధంగా ఉంటుందన్నమాట. ప్రతి పదంపై, ప్రతి అక్షరంపై, మన పదాలపై స్క్రీన్ షాట్ చేసి ఉంటుంది అనమాట. ఆటోమేటిక్గా వాళ్ళు నిఘా ఉంటుంది అనమాట. ఇది ఉత్తర కొరియాలో జరుగుతున్న విషయాలు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.